హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? సో ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, మా ఆయన వచ్చేసి సున్నం వేస్తున్నారనమాట. ఎవరింటికనంటే మా పక్కన ఆంటీ వాళ్ళకైతే రూమ్కి వచ్చేసి సున్నం వేస్తున్నారనమాట. ఎందుకంటే ఇప్పుడు వచ్చేసి ఇంకా ఎండలు మొదలైపోయాయి కదా ఫ్రెండ్స్, ఎండాకాలం కదా, కొంచెం బాగా కూలింగ్ ఉంటుందని చెప్పి సున్నం అయితే వేస్తున్నారనమాట. లోపల బయట ఇప్పుడే మొదలు పెట్టారు ఫ్రెండ్స్, కానీ మంచి ఎండలో మొదలు పెట్టారనమాట. ఇప్పుడు వచ్చేసి టైం అయితే మూడైపోతుంది, కానీ ఎండ చూడండి ఏ విధంగా వస్తుందో. ఇంకా మా ఆయనతో పాటు మా ఆంటీ కూడా నేను వేస్తానులే బాబు, నువ్వు అక్కడే ఏం కష్టపడతావని చెప్పి అయితే కిందన వేసుకుంటూ వెళ్తుంది. మా ఆయన వచ్చేసి పైన వేసుకుంటూ వెళ్తున్నాడు అనమాట. ఇంకా పాపం మా పక్కన అంకుల్ ఉన్నాడు కదా, ఆ అంకుల్ అయితే ఇంకా డబ్బా పట్టుకున్నారనమాట. ఎందుకంటే పైకి ఎక్కేస్తున్నాడు కదా, ఎక్కడ స్లిప్ అయిపోద్దో అని చెప్పి పట్టుకొని నించున్నారు. ఇంకా ముగ్గురు అయితే ఎండలో బాగా కష్టపడుతున్నారు ఫ్రెండ్స్. వీడియో చూసేయండి అందరూ, షార్ట్ వీడియోనే తీశాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సున్నం అయితే వేసినా కానీ వేసినట్లు లేదు చూడండి ఎండకి.